హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం మసాలా ఎలా పట్టుకోవాలో తెలుసుకుందాం. చూడండి, నేనైతే ఇవి ఒక హాఫ్ కేజీ వరకు కొత్తిమీరలు అయితే తీసుకున్నాను. చూడండి, తీసి నేను ఇసుక అన్నీ చేసి పెట్టుకున్నాను. అయితే ఇందులోకి మనం లవంగాలు అండ్ యాలకులు అయితే వేసుకోవాలి. మీరు జోకి చెప్పాలంటే ఒక సగం తులం వరకు అయితే ఫ్రెండ్స్, ఇట్లా కౌంట్ తోటి చేసి చెప్పాలంటే ఇవి ఒక 25 వరకు ఇట్లా తీసుకోండి, ఒక 20 వరకు అయితే తీసుకోండి, మనకు సరిపోతుంది ఇందులో. అండ్ ఒక 2 దాల్చిన చెక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకుంటే మనకు మటన్ కానీ చికెన్ కానీ అన్నిటికీ సూపర్ టేస్టీ ఉంటుంది. మనం కొన్ని కర్రీస్ కూడా వాడతాం కాబట్టి వీలైతే స్కిప్ చేయండి. నేను ఇది కర్రీస్ కోసం చేస్తున్న మసాలా కాబట్టి ఓన్లీ లవంగాలు యాలకులు మాత్రమే వేస్తున్నానండి. చూడండి, ఇవి నేను మీకు అవి క్వాంటిటీ చెప్పాను కదా, వీటిని మనం ఇప్పుడైతే వేపుకుందాం. ఎలా అంటే బాగా మాడిపోకుండా అండ్ నార్మల్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇవి దోరగా అయితే మంచిగా వేయించాలి. చూడండి, ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఇప్పుడు మనం వీటిని వేయించుకుందాం. చూడండి, మంచిగా వేయించుకోండి. ఇవి కొంచెం కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు అనేది మాడిపోతాయి. కొన్ని మాడిపోయినా కానీ మళ్ళీ మనకు మసాలా టేస్ట్ కూడా అంతా మారిపోతుంది. అందుకే ఇలా కలుపుతూ కలుపుతూ వేయించండి. అప్పుడు కింద మీద అన్నీ మంచిగా కలుపుకుంటూ ఉన్నారంటే అన్నీ కూడా మంచిగా వేగుతాయి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. చూడండి, కొత్తిమీరలను అయితే మనం ఈ విధంగా వేపుకున్న తర్వాత చూడండి, ఎక్కువ మాడకుండా అండ్ మంచిగా నార్మల్గా అయితే ఇలా వేపుకున్న తర్వాత మనం తీసుకున్న లవంగాలు అండ్ యాలకులను చూడండి, లవంగాలు యాలకులు కూడా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. చిటపట అంటే చూడండి, అప్పటి వరకు అయితే వేగనివ్వండి. చూడండి, కనిపిస్తుందిగా. ఈ విధంగా అయితే వేపుకున్న తర్వాత వీటిని ఇదే కొత్తిమీరలలో వేసి చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చల్లారాక మనం వేయించుకున్న యాలకులు అండ్ లవంగాలు కూడా చూడండి ఈ విధంగా వేయించుకున్నాం కదా. మన కొత్తిమీరలు అయితే ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇవన్నీ చల్లారిన తర్వాత మనం మెత్తగా గ్రైండ్ అయితే పట్టుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. ఇవైతే వెజ్ కర్రీస్, వంకాయ, బీరకాయ ఎందులోనైనా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఈ మసాలా అయితే యాడ్ చేసుకున్నట్టయితే నాన్ వెజ్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకుంటే సరిపోద్ది మనకు. అన్ని వెజ్ కర్రీస్కి నాన్ వెజ్ కర్రీస్కి మనం ఈ మసాలా అయితే సింపుల్గా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.